విజయవంతంగా ఐదవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. గురువారం కౌన్సిలర్ సాహు శ్రీలత సహకారంతో వైశ్య ఫెడరేషన్ తరపున అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా దాత సాహు శ్రీలత మాట్లాడుతూ వైశ్య ఫెడరేషన్ నిర్వాహకులు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో వైశ్య ఫెడరేషన్ సభ్యులు ప్రజల దాహార్తి తీర్చేందుకు మంచినీటితో పాటు రాగి అంబలిని అందించి విజయవంతంగా పూర్తి చేశారని కొనియాడారు. అదే మాదిరిగా ఈ వేసవిలో ఉచిత అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని, అది రోంపల్లి సంతోష్కే సాధ్యమని కొనియాడారు. అనంతరం వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పేద ప్రజలకు ఆకలి తీర్చేందుకు అన్నదాన కార్యక్రమం చేపట్టామని జరిగిందని తెలిపారు. ఇందుకు సహకరిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు.
జై జై వాసవి. ఈ ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం అనేది వై డిఫరెంట్గా థింకింగ్ ఉంది. ఫస్ట్ ఏది చేసినా సంతోషంగా చెందుతుంది. ఇంతకుముందు రాగి అంబలి మరియు మజ్జిగ సేవా కార్యక్రమం గత నాలుగేళ్ల సంది నడుస్తుంది. ఆ కార్యక్రమం తర్వాత వినూత్నంగా ఆలోచించి ఎండాకాలం ఈ పక్కన హాస్పిటల్ బాలాజీ నర్సింగ్ హోమ్ ఉంది. ఇక్కడ ఎంతోమంది ఫుడ్ గురించి ప్రాబ్లం అవుతుంది. అది ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం కొత్తగా ప్రారంభం జరుగుతుంది.
మానవ సేవనే మాధవ సేవ అంటారు. మరి అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పనైనటువంటిది. ఆర్యవైశ్యులు అనగానే ఎప్పుడు చూసినా కూడా సేవా కార్యక్రమాలను ముందు ఉంటారని అది ఒక నానుడి అనుకోవచ్చు. ఎప్పటి నుంచైనా కూడా ఆర్యవైశ్యులు పూర్వకాలం చూసినట్లయితే ఎక్కడ ఊర్లలో వేరే దేవస్థలాలు వెళ్ళినా కూడా అక్కడ సత్రాలు కానివ్వండి, మరి ఎక్కడ దా- దాహార్తి విషయంలో కానివ్వండి, ఆహారం విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా సేవా కార్యక్రమంలో ముందుండడం. అందులో మా తాండూరులో చూసినట్లయితే ముఖ్యంగా మరి ఈరోజు ఇక్కడ దాదాపు దా- ఐదు సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య సంఘం మరియు ఐవీఎఫ్ ఆధ్వర్యంలో, యువజన సంఘం ఆధ్వర్యంలో మరి మజ్జిగ, రాగిజావ, అంబలి చేయడం ఒక దాన్ని సృష్టి దాన్ని చేయడం అనేది ఒక పెద్ద కార్యక్రమం అయితే దానికి మరి ముందుకు తీసుకెళ్తూ రొంపల్లి సంతోష్ కుమార్ గారు నిరంతరంగా ఎంత పనున్నా కూడా తన సమయాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు కేటాయించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. మరి దాంతోపాటు మరి నిత్యాన్నదాన కార్యక్రమం మరి నెల రోజుల పాటు చేయడం అనేది చాలా గొప్పనటువంటి విషయం. మరి ఎంత బిజీగా ఉన్నా కూడా మరి ప్రతిరోజు తన సమయంలో ఇక్కడ కేటాయించి తను ముందుండి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నందుకు మరి అలాగే ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం సహకారంతో అలాగే వాసవి క్లబ్ మేము ఈ మూడు సంస్థల ద్వారా గత నాలుగు సంవత్సరాల నుండి తాండూరులో వేసవి వచ్చిందంటే రాగి అంబలి, మజ్జిగ, చల్లని నీరు ప్రజల దాహాన్ని తీర్చడం జరుగుతుంది గత నాలుగు సంవత్సరాల నుండి. అదే దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం వినూత్న రీతిలో ఎవరు చేయని సాహసంగా అనుకోండి, మేము సరికొత్త ఆలోచనలతోటి ముఖ్యంగా దాతల సహకారంతో ఈ వేసవిలో యాక్చువల్గా మే ఫస్ట్ రోజే స్టార్ట్ చేసే ఉండేది కార్యక్రమం. కాకపోతే అనివార్య కారణాల వల్ల కొద్దిగా ఆలస్యమైంది. మొన్న మన సండే రోజు ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు బుయ్యాని మనోహర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం మాకు కూడా, ఎందుకంటే వారు కూడా అన్ని విధాలా మాకు సహకరిస్తున్నారు. ఆర్యవైశ్యులుగా మీరు ఏ కార్యక్రమం చేసినా మా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పి తెలియజేశారు. వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే వన్ మంత్ ఈ కార్యక్రమం కంటిన్యూగా ఉంటుంది. ప్రతిరోజు పన్నెండు గంటల ముప్పై ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీన్ని తాండూరు పట్టణ ప్రజలు ఎవరైనా సరే ఇక్కడ ముఖ్యంగా బాలాజీ నర్సింగ్ హోమ్ పక్కన ఎందుకు ఎంచుకున్నామంటే హాస్పిటల్కు ఎన్నో ప్రతి ఒక్క విలేజ్ నుండి ఎంతోమంది చాలా మంది వస్తుంటారు కాబట్టి, అలాగే చుట్టుపక్కల విలేజ్ పీపుల్స్ కూడా ఇక్కడ వస్తుంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని నిత్యం ఆకలితో ఎంతో మంది బాధపడుతున్నారు. మా వంతుగా మాకున్న వనరులో మా మా ఒక చిన్న సాహసం అనుకోండి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఐదవ రోజు, నాలుగు రోజులు విజయవంతంగా చేయడం జరిగింది. ఈరోజు ఐదవ రోజు కౌన్సిలర్ సాహు శ్రీలత గారు మా మేనకోడలు గొప్ప మనసుతో ఈరోజు ఆవిడ ముందుకొచ్చి ఈ రోజు నేను ఇస్తాను మామ అని చెప్పి నాకు తెలియజేయడంతో ఈరోజు స్వయంగా ఆవిడ ఇక్కడికి వచ్చి మొత్తం సర్వీస్ కూడా చేస్తున్నందుకు కూడా వారికి అలాగే లక్ష్మీకాంత్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఆర్యవైశ్యుల పరంగా ఏ కార్యక్రమం ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాము, మా వంతుగా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.